Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు సీజన్ కాని సీజన్లో మామిడికాయ పప్పు. ఈ కందిపప్పుతో మనం ఎప్పుడు చేస్తుంటాం కదా, ఇప్పుడు కందిపప్పు కాకుండా పెసలు పెసలు వేయించి పప్పు చేశాను. సూపర్ ఉంటుంది. పెసల పప్పుకి మామిడికాయకి అద్రిపోయే కాంబినేషన్. ఒక్కసారి ట్రై చేయండి. ఈజీ, ఎంత ఈజీనో అంత టేస్ట్గా ఉంటుంది. మీకు కావాలంటే టమాటా వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదు. ఒక చిన్నది ఉల్లిపాయ, మామిడికాయ, నాలుగు పచ్చిమిరపకాయలు. ఇది ఈ పప్పుని ఒక బౌల్లో వేసి వీటిని శుభ్రంగా కడిగి, మనం ఈ కప్పుతో పోసాం కదా, ఈ కప్పుతోటి రెండున్నర కప్పులు కనుక నీళ్లు పోస్తే సరిపోద్ది ఈ పప్పుకి. నేను వీటన్నిటిని కడిగేసి ముక్కలు కట్ చేస్తా, దీన్ని పీల్ తీసి మళ్ళీ తర్వాత ఏం చేయాలో చూద్దాం. ఇప్పుడు అన్నీ ముక్కలు కోసి పెట్టాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు. ఇది ఇది ఇప్పుడు సీజన్ కాదు కదా, మరీ అంత పుల్లగా లేదు, పుల్లగానే ఉంది కానీ సరిపోయిద్ది పప్పులోకి. బాగా పుల్లటికాయ అనుకో, మీరు చూసి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మనం చాలామంది అయితే పచ్చిమిరపకాయలే వేస్తారు, కారం వేయరు పప్పులో. నేను కొంచెం వేస్తాను, ఎందుకంటే ఇందుట్లో మనం అన్నీ ధనియాలు, జీలకర్ర అలాంటివన్నీ వేసాం కదా, మసాలాలు బాగుంటుంది. పసుపు అన్నీ దీనిలోనే ఉంటాయి. మెంతులు, జీలకర్ర, ధనియాలు, కరివేపాకు అన్నీ వేసి చేసిన కారం కదా, అందుకని బాగుంటుందని వేస్తాను అన్నమాట పప్పులోకి. ఇంక ఇప్పుడు ఇవన్నీ వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు, మనం కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ వేసేసి కుక్కర్లో పెట్టి ఐదు విజిల్స్ రానిద్దాం. ఉడికిన తర్వాత ఉప్పేసి మెదుపుదాము. అప్పుడు అసలు సూపర్ అంటే సూపర్ ఉంటుంది మామిడికాయ పప్పు. ఇష్టపడిన వాళ్ళు ఎవ్వరు ఉంటారు కదా, మామిడికాయ పప్పు అంటే అందరికీ ఇష్టమే. ఇంక ఇప్పుడు దీన్ని పొయ్యి మీద కుక్కర్లో పెట్టేసి ఐదు విజిల్స్ తెప్పిద్దాం. ఇప్పుడు ఈ పప్పు ఉడికిపోయింది కదా, దీనిలో సరిపడా ఉప్పేసి మెదుపుదాం. ఇప్పుడు తాలింపుకి ఆయిల్ పెట్టాము, అది వేడెక్కింది. తాలింపు గింజలు రెండు మిరపకాయలు వేద్దాం. ఇవి కొంచెం వేగనిద్దాం. ఇవి వేగినాక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కొంచెం క్రష్ చేసి వేసుకుందాం. ఇప్పుడు కరివేపాకు కూడా వేసాను. ఇది వేగుతుంది. కొంచెం ఇంగువ. ఇప్పుడు పప్పు తాలింపులోకి వేసాం.
సూపర్ టేస్టీ అయిన మామిడికాయ పప్పు రెడీ. అందరూ వేసుకోకుండా నెయ్యి దీంట్లోకి రెండు స్పూన్లు నెయ్యి వేద్దాం. నెయ్యి వేసి శుభ్రం కలిపేద్దాం. ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మామూలు టేస్ట్గా ఉండదు, అద్దరిపోయిద్ది. కందిపప్పు కంటే ఈ పెసలు చాలా ఆరోగ్యకరం కూడా. ఆ పెసలు వేయించేట పప్పులు చేసి నేను చూపించాను కూడా మీకు పెసలు వేయించి పప్పు చేయటం ఒక వీడియోలో. అలా గనక చేసుకున్నారంటే మీరు రోజు ఇదే కావాలంటారు. మామిడికాయ దొరికినప్పుడల్లా ఈ పప్పు చేస్తారు. అంత సూపర్ ఉంటుంది. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. అందరు తలాకు రెండు స్పూన్లు నెయ్యి వేసుకోకుండా దాంట్లోనే రెండు మూడు స్పూన్లు వేసేసామనుకో ఇంకా అద్దరిపోయిద్ది. సరేనా? తప్పనిసరిగా ఇంగువ నెయ్యి వేసుకోండి. అద్దరి అంటే అదిరిపోయిద్ది.